హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారి కోసం high protein fiber rich content ఉండే రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ చేసుకోవడం కూడా చాలా easy, క్విక్గా కూడా రెడీ చేసేసుకోవచ్చు. దీనికి మసాలా కూడా పెద్దగా అవసరం పడదు కాబట్టి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసి ఈ రెసిపీ అంటే చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఒక 300 గ్రామ్స్ బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయలో ఉన్న జిగురంతా కూడా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 50% కుక్ అయిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక half table spoon salt add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 80% బెండకాయ అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా చూడండి, 80% బెండకాయ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత దీన్ని సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకొని ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే నేను ఒక 3 ఎగ్గులను ఈ విధంగా బౌల్లోకి బ్రేక్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇది కూడా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే ఎగ్గు మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎగ్ అంతా కూడా ప్యాన్కి అంటుకోకుండా చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బెండకాయ ముక్కలకు ఎగ్గుకు బాగా పట్టేంత వరకు సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇది రెడీ అయిపోయింది ఫ్రై అయితే. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, బెండకాయ egg fry అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో క్విక్గా రెడీ చేసుకునే రెసిపీ కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయడం మర్చిపోద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.